బాబు గారు అసలు నీకు దండమయ్యా. అసలు బోయపాటి గారు మీ కాంబినేషన్లో సినిమా వస్తేనే అదిరిపోద్ది. ఇంకా దీని అమ్మాయి ట్రైలర్ చూస్తుంటే ఉంది నా సామిరంగా బాక్సులు పగిలిపోతాయి. అంటే ఎలా అంటే మీ దేశంలో వస్తే మీకు కనబడేది ఒక మతం, కానీ అదే మా దేశంలో కనబడేది ధర్మం, అది సనాతన హైందవ ధర్మం. అసలు మామూలు డైలాగా బ్రో. నాకైతే కొంచెం వాయిస్ పోయి అంటే ఏదో చెప్తున్నానులే కానీ బాలయ్య బాబు గారు చెప్తే ఉంది మాస్, ఉర్రా మాస్ ఇచ్చి పడేశాడు బ్రో. అసలు ఏందయ్యా తమన్నా నువ్వేం తింటున్నావు అన్నా? అన్నం తింటున్నావా డ్రమ్ములు తింటున్నావు అన్నా? అన్నం తింటున్నా. ఈ వాయించుడు ఏందన్నా? లాస్ట్ టైమే ఏమంటారు ఓజీ అప్పుడే మా చెవులు ఆల్రెడీ సగం వెళ్ళిపోయినాయి. అప్పట్లో అఖండ వచ్చినప్పుడు ఇంకా సగం వెళ్ళిపోయినాయి, ఇప్పుడు పూర్తిగా వెళ్ళిపోతాయి. మేము భయ్యా నేను ఫస్టే చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వెళ్ళేటప్పుడు ఆ బ్లూటూత్ అయినా పెట్టుకోండి, లేకుంటే కాటన్లు దూదులు ఉంటాయి కదా, ఆ దూదులైనా పెట్టుకొని పోండి. ఇంకోటి బ్రో, ఆది పినిశెట్టి అసలు ఎనిమిది కంటాలు తెగ ఎనిమిది కంటాలు తెగాలి, రక్తం ఏర్లై పారాలా. ఏందన్నా రక్తం పారడం ఏంది, ఆ కంటాలు తెగడం ఏంది, నువ్వు ఆ గెటప్లో ఉండడం ఏంది? అమ్మమ్మమ్మమ్మమ్మ ఏంది ఒక్కళ్ళు ఇద్దరు కాదు. ఆ samyuktha మీనను ఇట్లా నడుచుకుంటూ వస్తుంటే మాస్, కానీ ఒక్క సెంటిమెంట్ ఇచ్చాడన్న పాపను గుద్దేటప్పుడు తల్లి తండ్రి నీవే ఈషా సాంగ్, అది ఆ ట్యూను ఇచ్చి పడేసిండు అనుకో బ్రో. అసలు ఒక మాటలో చెప్పే మాట కాదు ఇది, సినిమా చూడాల్సిందే
తాండవం అంటావా? తాండవం అంటావా? డిసెంబర్ ఐదు.
బ్రో. తాండవం కాదు బ్రో, అప్పట్లో ఆగమన అచి అఖండ ఆగమనము, ఇప్పుడు akhanda2 తాండవం, అది చెప్పాలి మనం ఖచ్చితంగా. మీసాలు తిప్పుకొని చెప్తున్నాం, బాలయ్య బాబు గారు మీ మీసాలకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకున్నారు, మేము కూడా అంతే చూసుకుంటాం.
jai balayya.
జై jai balayya.
అయ్యా అందరికీ నమస్కారం.
ఆ, చెప్పు.
అబ్బబ్బబ్బబ్బా balakrishna trailer చూస్తే అబ్బబ్బబ్బబ్బా అచ్చం శివుడే balakrishna. అబ్బబ్బా ఒక్కొక్కరికి పంచి డైలాగ్ అయితే నాకైతే కింద కారిపోయింది అబ్బా. balakrishna చూస్తే నాకు వచ్చి పడిపోయింది. jai balayya. అసలు balakrishna దేవుడు అబ్బా. నాకు ఏం డైలాగ్ అబ్బా, సనా కోస్ సనాకి ఆ డైలాగు అదిరిపోయింది అబ్బా. మిత్రమా సాయం డైలాగ్ డైలాగ్ బాగుంది, చాలా బాగుంది balakrishna. akhanda2 అంటే చాలా పక్క పక్క సినిమా, పక్క వంద రోజుల సినిమా ఆడుతుంది. దయచేసి అఖండ balakrishna సినిమా పక్క హిట్ అవ్వాలా. దయచేసి balakrishna అవమానించకండి. balakrishna దేవుడైన సినిమా చూస్తుంటే అబ్బబ్బబ్బా చాలా బాగుంది.